నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం meta news సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలోని ప్రధాన పార్టీలన్నీ పార్లమెంట్ ఎన్నికలపైన ఫోకస్ పెడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని అధికార Congress తో పాటు BRS, బీజేపీలు వ్యూహరచన చేస్తున్నాయి. అప్పుడే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికల వేడి రాజుకుంది. ఇక్కడ మూడు పార్టీల నుంచి ముగ్గురు రెడ్ల మధ్య పోరుండే అవకాశం కనిపిస్తుంది. చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డినే మరోసారి బరిలోకి దింపుతోంది BRS. ఈ విషయాన్ని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే పార్టీ నేతలకు తేల్చి చెప్పారు. చేవెళ్లలో విజయమే లక్ష్యంగా ముందుకు సాగాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. అయితే మహేశ్వరం ఎమ్మెల్యే సబితారెడ్డి తన తనయుడికి చేవెళ్ల నుంచి ఎంపీ టికెట్ ఆశించి భంగపడింది. మరోవైపు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ రంజిత్ రెడ్డి పైన గుర్రుగా ఉన్నారు. వారిద్దరూ సిట్టింగ్ ఎంపీకి సహకరించడం కష్టమేనంటున్నారు స్థానిక నేతలు. ఈసారి చేవెళ్లను ఎలాగైనా చేజిక్కించుకోవాలని అటు Congress ఇటు బీజేపీ ఆశావాహులు పోటీ పడుతున్నారు. చేవెళ్ల ఎంపీ సీట్ కోసం Congress లో తీవ్ర పోటీ నెలకొంది. ఇటీవల మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలైన లక్ష్మారెడ్డి చేవెళ్ల లోక్సభ సీట్ను ఆశిస్తుండగా, అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడిన పారిజాత నరసింహారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడైన ఎలుగింటి మధుసూదన్ రెడ్డితో సహా మరికొంతమంది నేతలు పోటీ పడుతున్నారు. బీజేపీ నుంచి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మరోసారి పోటీకి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆయన పార్లమెంట్ స్థాన పరిధిలో అన్ని నియోజకవర్గాలు పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తున్నారు. తనకంటూ ఓ ప్రత్యేక కేడర్ను తయారు చేసుకుని ముందుకెళ్తున్నారు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. ఈ పార్లమెంట్ పరిధిలో తాండూరు, వికారాబాద్, పరిగి, చేవెళ్ల, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. తొలి ఎన్నికల్లో దివంగత నేత సూదిని జైపాల్ రెడ్డి ఇక్కడి నుంచి Congress తరపున విజయం సాధించగా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కొండా విశ్వేశ్వరరెడ్డి BRS నుంచి గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి BRS పార్టీనే గెలిచింది. ఇక్కడ నుంచి కారు గుర్తుపైన పోటీ చేసిన రంజిత్ రెడ్డి విజయం సాధించారు. మరోసారి అధిష్టానం రంజిత్ రెడ్డికే టికెట్ కన్ఫర్మ్ చేసింది. BRS ప్రకటించిన తొలి ఎంపీ అభ్యర్థి కూడా రంజిత్ రెడ్డినే. అసెంబ్లీ ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో మూడు స్థానాలు Congress గెలుచుకోగా, మిగతా నాలుగు స్థానాల్లో BRS హవానే ఉంది. అటు కాషాయ పార్టీ కూడా ఇక్కడ బలంగా ఉంది. మొత్తం చేవెళ్ల పార్లమెంట్లో ఈసారి మూడు పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగే అవకాశం కనిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.